ప్రభుత్వం తరపున ఆసుపత్రి అభివృద్ధికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు.
ఆసుపత్రి అభివృద్ధికి సహకారాన్ని అందిస్తానని హామీ ఇచ్చిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వందేళ్ల చరిత్ర కలిగిన ఏఎంసీ నుంచి వేలాది మంది వైద్యులుగా బయటకు వెళ్లి దేశ విదేశాల్లో స్థిరపడ్డారని, వారంతా ఆసుపత్రి అభివృద్ధికి సహకారాన్ని అందించాలన్నారు. దాతల సహకారంతో విభాగాలకు అవసరమైన పరికరాలు కొనుగోలు చేయాలన్నారు. ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రుల వైపు చూసే రోజులు పోవాలని, ప్రభుత్వ ఆసుపత్రుల వైపు వచ్చేలా చేయాల్సిన బాధ్యత వైద్యులపై ఉందన్నారు. ఆసుపత్రిలో మౌలిక వసతులు, సిబ్బంది కొరత, ఇతర సమస్యలపై దృష్టి సారించి పరిష్కరిస్తామన్నారు. ప్రభుత్వం తరపున ఆసుపత్రి అభివృద్ధికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలకు మ్యాచింగ్ గ్రాంట్కు నిధులను సమీకరిస్తున్నట్లు తెలిపారు. ఎంపీ, ఎమ్మెల్యేలు చెప్పిన సమస్యలను పరిశీలించి వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా మంత్రిని ఆసుపత్రి అధికారులు, సిబ్బంది సత్కరించారు. పలువురు సమస్యలపై మంత్రికి వినతి పత్రాలు సమర్పించారు.
Perhaps this is my second visit to any KGH, GGH. My first visit was Tirupati a few days ago. I'm happy and honored to be in the premises of the prestigious institution, King George Hospital. I have one classic example how prestigious and reputed this KGH is. Ever since I took over as Minister of the Health Minister of the state, many requests started flooding in. Most of them are, 90% of them are transfer requests. And again, 80% of those transfer requests are for Visakhapatnam. You can understand how reputed <laughs> KGH is now. Individually, people are approaching me through elected representatives, their ministers, MPs, everywhere. So some known friends. But ultimately, I end up finding it, yes, this transfer is to Visakhapatnam. This transfer is to Visakhapatnam. I try to justify. This is a higher institution. How can you go there? You better you choose any lower institution. No, sir, my wife is working, sir. Otherwise, so no, sir, my son is studying, sir. So they find excuses and reasons also. But నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, విశాఖపట్నంకి అందరూ పోవాలంటే ఎందుకు అనుకుంటా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది. Visakhapatnam 100 KGH 179 year old, age old, ancient, prestigious institution. And really I'm honored to be here today among with you all. మిత్రులారా, I'm here to take a review, but as usual, It's been converted as a political meeting by my friend, my senior Vishnu Kumar Raju garu. Mala review తీసుకున్నాము. I wanted to take stock of activities, infrastructure facilities, medical and diagnostic equipment, and also about the staff and all. Honorable Collector was briefing me some time back, sir. Recently I took briefing 3 days back. Then I found many gaps. There are infrastructural issues and manpower shortages, everything. And at the end he said, there are budget constraints also. I said, Collector, that is the <laughs> issue. You have budget constraints, financial constraints everywhere. And the last 5 years, I don't want to go into politics, but still, వాస్తవాలు అయితే మాట్లాడుకోవాలా, పరిస్థితులు అలా ఉన్నాయి. ఇవాళ డాక్టర్లందరికీ సమాజంలో గౌరవం. మా చిన్నప్పుడు మేము పెరిగినప్పుడంతా గురువును దైవంగా చూసేవాళ్ళు, డాక్టర్లను కూడా దైవంగా చూసేవాళ్ళు. తెల్ల కోట్లో ఉన్న డాక్టర్గా చూసేవాళ్ళు, నర్సింగ్ స్టాఫ్ను కూడా తెల్ల కోట్లో ఉన్న నర్సింగ్ స్టాఫ్. ఎందుకంటే కమ్యూనికేబుల్ డిసీజెస్ ఉన్నప్పుడు కూడా వీళ్ళందరికన్నా ముందు వెళ్ళేసి వాళ్ళకి సేవ చేసే పని చేస్తారు కాబట్టి అటువంటి డాక్టర్లందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అయితే కాలక్రమేణా వైద్య వృత్తికి కొద్దిగా ఆ గౌరవం తగ్గిందనే వాస్తవాన్ని మనం అందరం ఒప్పుకోవాల్సింది. అది రకరకాల కారణం. ఎందుకంటే వైద్య వృత్తి కూడా కొద్దిగా వ్యాపారం ఎక్కువ అయిపోయింది, సేవ కన్నా వ్యాపారం మీద దృష్టి ఎక్కువైపోయింది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. దాంట్లో ప్రైవేట్ ఆసుపత్రులు ఎంత కారణమో కొంతవరకు మనం కూడా కొన్ని కారణం అనే విషయాన్ని మనం అందరం చేసుకోవాలి. అందుకనే ప్రజల్లో కొద్దిగా, అందుకనే ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్తున్నారు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్ వైపు పోకుండా ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న గవర్నమెంట్ వైపు కూడా why are people choosing private hospital? Even in villages it is usually astonishing to know people are choosing RMP doctors. ఏది జరిగినా ఆర్ఎంపీ వైపు వెళ్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మార్పు తీసుకురావాలి. ఆ ఫ్రెండ్లీ ఇప్పుడే చెప్తున్నారు సూపరింటెండెంట్ గారు, ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలని. ఇది ఎప్పటి నుంచో జరగాల్సిన ప్రక్రియ. ఈరోజు కొత్తగా మనం చేయాల్సింది కాదు, ముందు నుంచి ఉండాలి. కింది స్థాయి నుంచి ఏదైనా ఒక పేషెంట్ హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యారంటే అక్కడి నుంచి చిరునవ్వుతో రిసీవ్ చేసుకోవాలి, తీసుకురావాలి. ఎక్కడ తీసుకెళ్ళాలి? ఇప్పుడు లైన్ వేస్తారు ఇన్నోవేషన్స్, చిన్న చిన్న innovations, even small innovations will have huge impact. చిన్న చిన్న ఇన్నోవేషన్స్, నేను ఒక ఇన్నోవేషన్ కూడా చూశాను, ఇప్పుడు నేను ఏదో చదువుతూ ఉంటే చూశాను, సోలార్ ప్యానల్స్కి వెళ్ళారు, that way you're saving some 5 lakhs a month or so, so 60 lakhs per annum, small thing solar panels పోవాలనేది. ఎందుకంటే ఇంత పెద్ద ఫెసిలిటీ ఉంది. ఇటువంటి ఇన్నోవేషన్స్తో పోవడమే కాకుండా ముందు మానవతా దృక్పథంతో మనము పని చేయడం మొదలుపెట్టాలి. ఎందుకంటే ఈ వైద్య వృత్తిని మీరు ఎంచుకున్నదే సేవ చేయడానికి. మేము రాజకీయ రంగంలో వచ్చింది సేవ చేయడానికి వచ్చాం. మీరు ప్రమాణం చేసి వచ్చారు, మేము ప్రమాణం చేసి వచ్చాం. వైద్య వృత్తిలో సేవ చేయడానికి వచ్చారు కాబట్టి ఆ సేవా గుణాన్ని ఉంది మీకు, ఉంది కాబట్టి ఇంతకాలం కొనసాగిస్తూ వస్తారు. దాన్ని ఇంకొంచెం మారిన పరిస్థితుల్లో కొద్దిగా మనం కూడా మారుతున్నామేమో అని అప్పుడప్పుడు ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంది. ఆత్మ విమర్శ చేసుకుని ఎక్కడన్నా తప్పులు జరుగుతుంటే, లోపాలు ఉంటే వాటిని సరిదిద్దుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.